Welcome to H R nine news.
Kadapa జిల్లా వేంపల్లి మండలంలో సోమవారం పదో తరగతి పరీక్షలు నిర్వహించనున్న సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కోఆర్డినేటర్ రహమతుల్లా, జిల్లా కో కన్వీనర్ దాదాపీర్లు వేంపల్లిలో సమావేశమై వారు మాట్లాడుతూ పదో తరగతి పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థుల పట్ల పటిష్ట భద్రతా చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాశాఖ, పోలీస్ శాఖ వారిని కోరుతున్నామన్నారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు పరీక్ష కేంద్రాలకు చేరుకునే క్రమంలో కొంతమంది ఆకతాయిలు motor cycle racing silencer sound పొల్యూషన్తో ఒక్కొక్క బైక్లో నలుగురు, ముగ్గురు, ఐదుగురు ఇలా ఆకతాయిలు చేష్టలు చేస్తూ పరీక్ష కేంద్రానికి వచ్చిపోయే క్రమంలో విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బంది కలిగించే చేష్టల్ని అరికట్టాలని, అటువంటి బైక్లను సీజ్ చేసి తగు చర్యలు తీసుకోవాలని ముఖ్యంగా పోలీస్ శాఖను కోరుచున్నామన్నారు. మరియు తమ పిల్లలను పరీక్ష కేంద్రానికి తీసుకుని వచ్చి పరీక్ష ముగింపు నిమిత్తం అపశ్రోతులు చోటు చేసుకోకుండా జాగ్రత్తగా తమ తమ పిల్లల్ని ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని రహమతుల్లా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా సూచించారు. విద్యాశాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, పిల్లల తల్లిదండ్రులు కలిసి పిల్లల యొక్క పరీక్షలు ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని విద్యార్థిని విద్యార్థుల తరపున ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ప్రతి ఒక్కరిని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఆప్ సభ్యులు పీర్ బాషా, ఎస్ఎండి గౌస్ తదితరులు పాల్గొన్నారు.
రేపు పదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మనం ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఈ విద్యాశాఖ అధికారులు కావచ్చు మరియు మన పోలీస్ శాఖ అధికారులు కావచ్చు ఒక సూచనలు ఇవ్వాలని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఒక సూచన వ్యక్తపరుస్తున్నాం. ఏదైతే విద్యార్థిని విద్యార్థులు తమ సెంటర్ల దగ్గరకు వచ్చి ఎగ్జామ్స్ రాసే సమయంలో ఆ యొక్క పాఠశాలకు చేరుకునే సమయంలో ఈ ఒక్కొక్క బైక్లో నలుగురు ముగ్గురు వేసుకొని కొంతమంది ఆకతాయిలు పాఠశాల పరిసర ప్రాంతాలు మొత్తం హోరెత్తించేలా అల్లరి చేసే వ్యవహార శైలి చేసేందుకు రేపు ఎగ్జామ్ సమయంలో ఈ ఆకతాయిలను అరికట్టాలని వారి ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఎగ్జామ్స్ ఇచ్చే వారికి ఒక ప్రశాంతమైన పరి ఒక ప్రశాంతమైన ఒక పీస్ఫుల్
కల్పించాలని
ఒక పీస్ఫుల్ వాతావరణంలో వారు ఎగ్జామ్స్ పూర్తిగా సంతోషంగా రాసే విధంగా తగు చర్యలు ఇటు విద్యాశాఖ అధికారులు అటు పోలీస్ శాఖ అధికారులు తీసుకోవాలని విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా తమ యొక్క మీ యొక్క పిల్లలు ఎగ్జామ్స్ రాసే సమయంలో మీ పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్న రోజు పనితీరు పక్కన పెట్టి ఆ రోజు మీ పిల్లలకు సహాయంగా వచ్చి వారిని ఎగ్జామ్స్ రాపించుకొని సంతోషంగా వారిని ఇంటికి తీసుకెళ్లాల్సిందిగా మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఒక సూచన వ్యక్తం చేస్తున్నాం.
వాతావరణం.
రేపు జరిగే ఈ ఎగ్జామ్స్ ప్రక్రియ ఏదైతే ఉందో విద్యార్థిని విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మరియు వాళ్ళు వాళ్ళు ఎగ్జామ్స్ సమయంలో ప్రశాంత వాతావరణాన్ని కలిగించాల్సింది కూడా మేము ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున విద్యాశాఖ పోలీస్ శాఖ వారికి తెలియజేస్తూ ఈ ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సైన్ సైలెన్సర్ వైలెన్స్.
చేసే చేసే ఒక పద్ధతి కావచ్చు, రైటింగ్ కావచ్చు, ఇవన్నీ అరికట్టి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా విద్యార్థిని విద్యార్థుల తరపున మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల తరపున, ఆమ్ ఆద్మీ పార్టీ తరపున విద్యాశాఖ, పోలీస్ శాఖ వారికి విన్నవించడం జరిగింది. ధన్యవాదాలు.